హరి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా రంజాన్ పండుగ శుభాకాంక్షలు ఏదైతే మహమ్మద్ ప్రవక్త యావత్ మానవాళికి తెలియజెప్పినారో ఒక నెల రోజుల పాటు ఉపవాసం ఉంది నిరంతరము అలా ప్రార్థన చేసుకొని నమాజ్ చేసుకొని వర్ల గురించి పర్ల కష్టాల గురించి కానీ లేదు సహనాన్ని పాటించే విధానాన్ని కానీ జీవితంలో ఒక మార్పు కోసం నెల రోజుల పాటు ఉపవాస దీక్ష చేసిన తర్వాత ఈరోజున ఈద్ ఉల్ ఫితర్ సందర్భంగా ఏదైతే ఈ ఈద్గాలో సందేశం ఇచ్చారో మౌత్కా కష్టపర మౌత్కా యాత్ర కష్ట చావునొకసారి గుర్తుకు తెచ్చుకోమని చెప్పి మనిషి అక్కడే మొదలవుతుంది ఒక కన్వెక్షన్ మొదలవుతుంది ఉనిస్తంగా విన్న అర్థం చేసుకున్నా ఆచరించుకున్నా కూడా అసలు ఈ మనుషుల మధ్యన ఎక్కడ కూడా కోపతాపాలుండవు ద్వేషాలు ఉండవు తప్పు చేయాలని భావన రాదు ఇవే కురాన్ కానీ ఇస్లాం కానీ తెలియజెప్పేటువంటి సిద్ధాంతం ఈ రకమైనటువంటి ఆలోచన విధానాన్ని మహమ్మద్ ప్రవక్త ఏదైతే చెప్తున్నారో ఇస్లాం ఏదైతే చెప్తుందో ప్రతి ఒక్కరికి కూడా అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను నేను ఈరోజు ముప్పై రోజుల తర్వాత ఏదైతే ఈ సందేశాన్ని ఉన్నాలో అందరి మనసులో కూడా అలా మార్పు తీసుకురావాలా ఏదైతే తప్పు చేయాలని ఆలోచన కానీ తప్పు చేసే ఉద్దేశంగా ఉండేటువంటి వాళ్ళకి లేదంటే తప్పు దోవలు పోయినటువంటి వాళ్ళకి కానీ ప్రతి ఒక్కరి మంచి కోరాలని ఆలోచనతోనే ముందు పోవాలని చెప్పేసి గుర్తిస్తాము అంతేకాదు ఏ సంతోషమైతే ఈద్గాలో చూస్తున్నాం ఈ సంతోషము పూర్తి సంవత్సరం కూడా వచ్చే రంజాన్ వరకు కూడా ఇంతే సంతోషం రెట్టింపు సంతోషం కూడా ప్రతి ఒక్కరికి అని చెప్పేసి మనస్ఫూర్తిగా నేను కూడా ప్రార్థనలు చేసుకుంటూ మరొకసారి కదిరి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు